హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగు, రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఈ apartment flat Guntur inner ring road phase టూలో వస్తుంది. అలానే సిల్లీస్ రెస్టారెంట్కి మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఇటు అమరావతి రోడ్డుకి దగ్గర, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గర అండి. ఇరవై నాలుగు గంటలు ఆటో సౌకర్యం కలదు. మెయిన్ రోడ్డుకి సెకండ్ అపార్ట్మెంటు, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అలానే అమరావతి రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, రవాణా మార్గం కలదండి. ఇరవై నాలుగు గంటలు ఆటోలు, బస్ సర్వీస్ కలదు. అలానే మెయిన్ రోడ్ నుంచి రెండో అపార్ట్మెంటు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. North facing. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండు అరవై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ అండి. ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. రెండు హాల్స్ వస్తాయండి అపార్ట్మెంట్ ఫ్లాట్లో, రెండు బాల్కనీసు, మూడు బెడ్రూమ్స్ అండి. అండ్ వాష్ ఏరియా, మూడు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు. మాస్టర్ బెడ్రూమ్కి బాల్కనీ సౌకర్యం కలదు. అలానే డైనింగ్ ఏరియాలో కూడా ఒక బాల్కనీ ఉంది, ప్లస్ వాష్ ఏరియా కూడా ఉంది. పూజా మందిరం కూడా సపరేట్గా ఇచ్చారు. రెండు హాల్స్, మూడు బెడ్రూమ్స్ అండి. And dining and wash area, రెండు బాల్కనీస్. నార్త్ ఫేసింగ్ అండి. రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల రెండు వందలండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది అప అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెండు హాళ్ళు వస్తాయి, మూడు బెడ్రూమ్స్ అండి, రెండు బాల్కనీస్. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఇంటీరియర్ కూడా మీకు వీడియో మొత్తం చూస్తే ఇంటీరియర్ కూడా పూర్తిగా అర్థమవుతుందండి.
రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఉత్తర ఫేసింగు. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల రెండు వందలండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషను అరవై ఏడు గజాల రిజిస్ట్రేషన్ అండి. ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు. అపార్ట్మెంట్ ప్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.